సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్ చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేతతో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది సినిమా బాగుంటే ఎవరు ఏం చేయలేరు బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు అది హరిహర వీరు మల్ల మీ విషయంలో మీకు తెలుసుంటుంది సో ఎమ్మెల్యేలు తలకిందులో తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్ కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం సో ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకోవాల్సింది రాజకీయం రాజకీయం లాగా చేయండి సినిమా సినిమా వాళ్ళు చూసుకుంటారు సినిమా ఫంక్షన్ లో ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారి తిట్టడము సవాళ్లు చేయడం చేస్తే ఏ విధంగా గేమ్ చేంజర్ లాంటి సినిమాలు గాని ఇంకా హరిహర వీరమల్ల సినిమాలు లాంటి వాళ్ళు ఏమయ్యాయో మనం కళ్లారా చూసాం కాబట్టి సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు ఆయన సినిమాలు చేసుకుంటున్నారు ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం కాబట్టి ఊరికే ఉన్నాయి మా ఉన్నాయి పచ్చచారళ్ళున్నాయి మేమేం చెప్పినా వేస్తారనుకుంటే చూసే జనం నవ్వుతారు